Visakhapatnam, ma'am, we have uh, two revenue divisions, ma'am. Uh, one is uh, Visakhapatnam and then second one is Bheemili, ma'am. Uh, we have eleven mandals, ma'am. Out of eleven mandals, we have seven mandals which are coastal mandals, ma'am, and uh, four which are non-coastal mandals, ma'am. Uh, మనకు టూ స్పెల్స్లో రెయిన్స్ మనకు జరిగినాయి ma'am. Initial first spell was around thirtieth, ma'am, in which there wasn't much of a damage, ma'am. During the second spell of rains, ma'am, which started in the on seventh, ma'am, seventh నుంచి మనకి ఎక్కువ వర్షం మొదలైంది ma'am. On seventh evening onwards we started getting heavy rains, ma'am. Seventh evening నుంచి eighth continuously we had rains, ma'am, and the rains continued on ninth also, ma'am. ఈ ఎయిత్ రెయిన్స్ వల్ల మ్యామ్ మనకి ఆ రోజు ఒక రోజే ఆ, ఎక్కువ మన వర్షం కుదర ఆ, కురవడం వల్ల చాలా చోట్ల మనకి వాటర్ స్టాగ్నేషన్ అనేది కనిపి కనిపించింది మ్యామ్. అదేవిధంగా కొన్ని ప్లేసెస్లో మనకి ల్యాండ్ స్లైడ్స్ అనేది కూడా జరిగింది మ్యామ్. దాదాపు మూడు చోట్ల ma'am we had landslides, ma'am. One in Gopalapatnam mandal, ma'am, and two in Seethammadhara mandal, ma'am. ఇప్పుడు what you're seeing on the screen is the I M D predictions, ma'am, on high heavy rainfall, ma'am, in Visakhapatnam and other districts, ma'am. But మనకు ప్రెడిక్షన్స్ కన్నా ఎక్కువ రెయిన్స్ రాలేదు మ్యామ్. తక్కువే మనకి with respect to Visakhapatnam rains వచ్చినాయి. Next slide. So rains మనకి అలర్ట్ రాగానే మనం వెంటనే స్పెషల్ ఆఫీసర్స్ ప్రతి మండలానికి మనం అపాయింట్ చేయడం జరిగింది మ్యామ్. ఆ స్పెషల్ ఆఫీసర్స్ అందరూ కూడా ఫీల్డ్లోనే ఉన్నారు ma'am. On eighth starting nine morning నుంచి నైన్త్ కూడా ప్రతి మండలంలో వాళ్ళు తిరగడం జరిగింది మ్యామ్. ఎక్కడెక్కడ వాటర్ ఫ్లో ఎక్కువ ఉన్న చోట్ల, అదేవిధంగా ఎక్కడైనా స్టాగ్నేషన్ ఉంటే అక్కడ జీవీఎంసీ పీపుల్తో కోఆర్డినేట్ చేసుకొని అక్కడ క్లియర్ చేయడం అంతా కూడా స్పెషల్ ఆఫీసర్స్ ఆధ్వర్యంలో జరిగింది మ్యామ్. నెక్స్ట్, డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా మనం వెంటనే కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది మ్యామ్. కంట్రోల్ రూమ్ సంబంధించిన నంబర్స్ మనకు ప్రెస్లో, అదేవిధంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో వైడ్గా సర్క్యులేషన్ ఇవ్వడం జరిగింది మ్యామ్. కలెక్టర్ ఆఫీసులో కాకుండా జీవీఎంసీ వారు కూడా స- ప్రత్యేక నంబర్స్ ప్రకటించడం జరిగింది ma'am. E P D C L, medical, fire, Panchayat లెవెల్లో, డివిజన్ లెవెల్లో, మండల్ లెవెల్లో కూడా మనము కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది మ్యామ్. నెక్స్ట్, సో ఈ regarding the preparedness, ma'am, uh, these are some of the steps which were undertaken, ma'am, as part of the preparedness, ma'am. Control room నేను చెప్పినట్టు ఏర్పాటు చేయడం జరిగింది మ్యామ్. ఎన్డీఆర్ఎఫ్ టీమ్ కూడా మనం రిక్వెస్ట్ చేసాం ma'am. As a precautionary measure we got one N D R F team in place, ma'am, and these N D R F team was split into two groups and each of the divisions they were entrusted, ma'am. మనకి మేజర్గా మూడు రిజర్వాయర్స్ ఉన్నాయి మ్యామ్. రెండు రిజర్వాయర్ మన జ్యూరిస్డిక్షన్లో ఉంది ma'am. Third Tatipudi, it falls in Vizianagaram district, ma'am, but దాని యొక్క అవుట్ఫ్లో మన జిల్లాకి ఇంపాక్ట్ ఉంటుంది కాబట్టి ఈ మూడు రిజర్వాయర్స్ ఎప్పటికప్పుడు మానిటర్ చేయడం జరుగుతుంది మ్యామ్.
మనకు ప్రధానంగా వల్నరబుల్ లొకేషన్ చూస్తే మ్యామ్, ఈ downstream of this reservoir is major vulnerable area ma'am. Second hill slope హ్యాబిటేషన్లో నివాసిస్తున్న వాళ్ళు. థర్డ్ వచ్చి ఫిషర్మెన్ కమ్యూనిటీ మ్యామ్. ఈ ఫిషర్మెన్ కమ్యూనిటీకి ఫిషరీస్ డిపార్ట్మెంట్ ద్వారా మనం ఆల్రెడీ అలర్ట్ చేయడం జరిగింది మ్యామ్. అంతేకాకుండా మనము కోస్ట్ గార్డ్ ద్వారా, నేవీ ద్వారా కూడా వార్నింగ్ సిగ్నల్స్ మనం ఎప్పటికప్పుడు పాస్ ఆన్ చేస్తున్నాం మ్యామ్. లోకల్గా టామ్ టామ్ వేయించడం, ఫిషరీస్ డెవలప్మెంట్ ఆఫీసర్స్ ద్వారా వాళ్ళకి అందరికీ కూడా కమ్యూనికేట్ చేయడం జరిగింది మ్యామ్. మన ఫిషర్మెన్ సీలో చిక్కుకున్న వాళ్ళు కూడా గంజం కలెక్టర్తో మాట్లాడి అక్కడ గోపాల్పూర్ పోర్ట్లో సేఫ్ బర్తింగ్కి ఏర్పాటు చేయడం జరిగింది ma'am. Coming to other aspects ma'am, మనము ఎయిత్ మనకు హాలిడే అంటే నైన్త్ హాలిడే మనం ఒక as a precautionary measure declare చేయడం జరిగింది మ్యామ్. ఎయిత్ హెవీ రెయిన్స్ ఉండింది కాబట్టి ఎక్కడైనా రూఫ్ పడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి అన్ని స్కూల్స్ అండ్ కాలేజెస్కి మనం సెలవు ఇవ్వడం జరిగింది. Then traffic అంతా కూడా మనం మానిటర్ చేస్తూ ఉన్నాం మ్యామ్. ఎక్కడెక్కడ సైన్ బోర్డ్స్, వార్నింగ్ బోర్డ్స్ అని కూడా ఏర్పాటు చేయడం జరిగింది మ్యామ్. బోట్స్ మనం ఆల్రెడీ నేవీకి, కోస్ట్ గార్డ్కి మాట్లాడి సిద్ధంగా ఉంచడం జరిగింది మ్యామ్. ఎక్కడ బోట్స్ డిప్లాయ్ చేసే పరిస్థితి అయితే రాలేదు మ్యామ్. రిలీఫ్ క్యాంప్స్ కూడా మనము దాదాపు ఇరవై ఏడు రిలీఫ్ సెంటర్స్ మనం ఐడెంటిఫై చేయడం జరిగింది మ్యామ్. అలాంగ్ విత్ జీవీఎంసీ ముప్పై వేల మంది దాకా పెట్టుకునేదానికి సిద్ధంగా ఉన్నాం మ్యామ్. బట్ మనం ఓపెన్ చేసిన రిలీఫ్ సెంటర్స్ మాత్రం కేవలం మూడే centers ma'am. Only around thirty families were accommodated in those relief camps ma'am. Details further స్లైడ్స్లో చెప్తాం మ్యామ్. సఫిషియంట్ డ్రై నెసెసిటీ అయితే రాలేదు మ్యామ్. బట్ మనకు ఆల్రెడీ విజయవాడకి సప్లై చేసిన వెండర్స్తోనే మాట్లాడి రెడీగా ఉన్నాం మ్యామ్. మనకి సింహాచలం టెంపుల్, కనకమహాలక్ష్మి టెంపుల్ ద్వారా కూడా రెడీగా మనం సిద్ధంగా ఉన్నాం మ్యామ్. ఎప్పుడు ఎమర్జెన్సీ ఉంటే వెంటనే విదిన్ నెక్స్ట్ త్రీ అవర్స్లో మనకు దాదాపు ముప్పై నుంచి నలభై వేల ఫుడ్ ప్యాకెట్స్ ఇచ్చే స్థాయిలో మనం ఉన్నాం మ్యామ్. ఎలక్ట్రిసిటీ సబ్స్టేషన్స్ అన్ని కూడా round the clock monitoring through S E E P D C L జరుగుతుంది మ్యామ్. అక్కడ కూడా ఎక్కడ కూడా మనకు అవుటేజ్ అనేది రాలేదు ma'am. Coming to water tanks, ఇవన్నీ కూడా లోకల్గా జెన్సెట్స్ టైఅప్ చేసి ఉంచాం ma'am. We will never got the situation where we have to mobilize this genset and power these water supply schemes ma'am. అన్నీ కూడా ఫంక్షన్లో ఉన్నాయి మ్యామ్. పిహెచ్సిస్, సిహెచ్సిస్లో అలర్ట్ చేసాం మ్యామ్. ప్రికాషనరీ మెడిసిన్స్ అంటే ఈ పాము కరిస్తే వచ్చే వెనోమ్, యాంటీవెనోమ్ డ్రగ్స్ కానీ మ్యామ్, are మిగతా డ్రగ్స్ కూడా మనము ఫస్ట్ ఎయిడ్ కిట్స్ అని కూడా రెడీగా ఉంచాము మ్యామ్. ఇప్పుడు ప్రజెంట్ మనం టేకప్ చేస్తున్నది హెల్త్ క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నాం. అన్ని యూపీహెచ్సిస్లో మనం హెల్త్ క్యాంప్స్ ప్రజెంట్ జరుగుతుంది మ్యామ్. అదర్వైజ్ మనము ప్రెగ్నెంట్ మదర్స్ కొంత హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ ఒక సిక్స్ కేసెస్ దాకా మనము షిఫ్ట్ చేయడం జరిగింది మ్యామ్ హాస్పిటల్స్కి. మనకి సీరియస్ ప్రాబ్లం ఏమీ రాలేదు మ్యామ్. ఇలా హ్యాబిటేషన్స్ కట్ ఆఫ్ కావడం కూడా ఎక్కడ లేదు ma'am. Only one place Pandrangi విలేజ్లో ఒక లో లెవెల్ కాజ్వే ఓవర్ఫ్లో అవుతుంది మ్యామ్. అక్కడ ఆ విలేజ్ కూడా ఆల్టర్నేట్ రూట్ ఉంది మ్యామ్. మనం అండ్ కనెక్టివిటీ అనేది కంప్లీట్గా ఎక్కడ కూడా మనము డిస్టర్బ్ కాలేదు మ్యామ్. Then drones మనం వాడే పరిస్థితి రాలేదు మ్యామ్. బట్ ఆల్రెడీ మనము ఇనండేషన్ పాయింట్స్ గతంలో ఐడెంటిఫై చేసాం మ్యామ్. మళ్ళీ ఒకసారి డ్రోన్ కార్పొరేషన్ ద్వారా మాట్లాడి we will deploy drones to identify stagnation points, ma'am, and also hill slope హ్యాబిటేషన్స్లో ఒక సర్వే చేయించడానికి మనం డ్రోన్స్ వాడడం జరుగుతుంది ma'am. Probably in the within the next two weeks, ma'am, we will use this drones to identify these low lying areas and also enumerate the hill slope hill slope habitations to see to that there are no further encroachment uphill and also to identify if there is any uh, land slips somewhere which is likely to cause uh, future disaster, ma'am. Next. I said, ma'am, uh, three things, ma'am. One is the uh, hill slope habitations, ma'am. Uh, మనకి uh, మూడు చోట్ల నేను చెప్పినట్టు సమస్యలు వచ్చినాయి ma'am. This is one area of concern, ma'am. దీనికి ఏం చేస్తున్నామంటే మ్యామ్, ప్రతి సచివాలయంలో కూడా అక్కడ ఉన్న వార్డ్ రెవెన్యూ సెక్రటరీ కానీ, అడ్మిన్ కానీ, వెల్ఫేర్ అసిస్టెంట్ కానీ ముగ్గురు కూడా ఆ ఫీల్డ్లో తిరిగి వాళ్ళందరినీ అలర్ట్ చేయడం, ఎక్కడ మనం ప్రమాదకరంగా ఉంది అని ఐడెంటిఫై చేసిన ప్లేసెస్లో ముందస్తుగా వాళ్ళని పక్కన ఉన్న స్కూల్ కానీ కమ్యూనిటీ హాల్ కానీ తరలించడం జరుగుతున్నది మ్యామ్. అది ఆ, గోపాలపట్నంలో ప్రత్యేకంగా జరిపాము మ్యామ్. ఇంకా కూడా ఈ రోజు కూడా దానికి రిలీఫ్ క్యాంప్ నడుస్తుంది మ్యామ్. ఒక టీం కన్స్టిట్యూట్ చేయడం జరిగింది మ్యామ్. జీవీఎంసీ సిఈ గారు, ఎస్సీఆర్ఎన్బి, ఏపీ డిఈ, ఏపీడబ్ల్యూఐడిసి, అదేవిధంగా ఆంధ్ర university professor ma'am, professor of geology, వీళ్ళతో కలిపి ఒక టీం కన్స్టిట్యూట్ చేయడం జరిగింది మ్యామ్. ఈ టీం ఆ ప్లేస్ని, ఎక్కడ ఆ ల్యాండ్ స్లైడ్ జరిగిందో ఆ ప్లేస్ని విజిట్ చేస్తూ అది అక్కడ మళ్ళీ మనము నివాసం ఉండే అవకాశం ఉందా లేదా అనేది వాళ్ళు స్టడీ చేసి రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది ma'am. Based on their report only these people will be sent back to their homes, ma'am. If they say that uh, they can't be accommodated there, if that place has to be demolished, we demolish the, that place, ma'am. In the meanwhile, uh, we will provide them shelter elsewhere, ma'am. Either మన దగ్గర అదనంగా ఉన్న హుడ్హుడ్ హౌసింగ్లో కానీ, ఆ టిడ్కో హౌసింగ్లో కానీ వాళ్ళకి పునరావాసం కల్పించడం జరుగుతుంది ma'am. Then second issue, ma'am, as I said, ma'am, Tatipudi రిజర్వాయర్లో water release చేస్తున్నారని మనకు ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది మ్యామ్. ఈ ఇరిగేషన్ ద్వారా ఎప్పటికెప్పుడు వాళ్ళ లెవెల్స్ మానిటర్ చేస్తున్నాం మ్యామ్. ప్రస్తుతానికి క్యాచ్మెంట్ ఏరియాలో వర్షం లేదు కాబట్టి ma'am, the outflow is only three hundred cusecs, ma'am. మనకు పెద్ద ప్రమాదం ఏమీ లేదు మ్యామ్. అక్కడ దాన్ని డౌన్ స్ట్రీమ్లో ఉన్న బోని విలేజ్ను కూడా ఎప్పటికప్పుడు మనము మానిటర్ చేస్తున్నాం మ్యామ్. సో అక్కడ ఏమీ ఇష్యూ లేదు ma'am presently. Coming to Gosthani river, ma'am, Gosthani రివర్లో మాత్రం ఎక్కువ ఆ, వరద నీళ్ళు వెళ్తుంది మ్యామ్ ప్రజెంట్లీ. దీనివల్ల అక్కడ local down stream villages alert చేయడం జరిగింది మ్యామ్. ప్రస్తుతానికి హ్యాబిటేషన్స్ కానీ, క్యాటిల్ కానీ, హ్యూమన్ లైఫ్స్ కానీ ఎటువంటి ప్రమాదం అయితే ఏం లేదు. నెక్స్ట్, మనకి ముందు చెప్పినట్టు మ్యామ్, మనం ఎన్యూమరేషన్ ఈ వర్షాకాలం ముందే ఒక ఎన్యూమరేషన్ చేయడం జరిగింది మ్యామ్. దాదాపు పన్నెండు వేల ఏడు వందల యాభై ఐదు హౌసెస్ మనకి ఈ ఈ మండలాల్లో ఈ హిల్ స్లోప్స్లో ఉన్నారు మ్యామ్. దీంట్లో తొంభై ఆరు అయితే డెఫినెట్గా వాళ్ళని షిఫ్ట్ చేయాల్సిన అవసరం అయితే ఉంది ma'am. They are under serious threat of Getting affected because of lands landslide ma'am. So these ninety six families requires immediate shifting ma'am. ఇది కూడా మనం వాళ్ళని మోటివేట్ చేస్తూ వాళ్ళకి uh, త్వరలో వాళ్ళని పునరావాసం కల్పించడం జరుగుతుంది ma'am. Next, as I said ma'am, మనకి మూడు major reservoirs ma'am. First one is Meghadrigadda ma'am. Meghadrigadda full F R L is sixty one feet ma'am. Present up to fifty eight point five feet వచ్చింది మ్యామ్. మనకు క్యాచ్మెంట్లో వర్షం లేదు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు మ్యామ్. నిన్న కూడా హానరబుల్ ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు అందరూ కూడా విజిట్ చేయడం జరిగింది మ్యామ్. వార్నింగ్ బోర్డ్స్ కూడా అక్కడ పెట్టడం జరిగింది మ్యామ్. అక్కడ ఏమీ స్నానం చేయకూడదు, స్విమ్మింగ్ చేయకూడదు అని కూడా మనం వార్నింగ్ బోర్డ్స్ పెట్టడం జరిగింది మ్యామ్. డౌన్ స్ట్రీమ్ విలేజ్ అన్ని కూడా ఆల్రెడీ అలర్ట్ చేసాం మ్యామ్. ప్రజెంట్ అయితే ఎటువంటి ఇబ్బంది లేదు ma'am. Second is Gambhiragadda reservoir ma'am. ఇది సర్ప్లస్ వియర్ ద్వారా వాటర్ ఫ్లో అవుతుంది మ్యామ్. బట్ డౌన్ స్ట్రీమ్ ఏమి ఇష్యూ లేదు మ్యామ్. కట్ట కూడా వెరిఫై చేయడం జరిగింది మ్యామ్. కట్టలో కూడా ఏమి ఎటువంటి సీపేజ్ కానీ మనకి ప్రమాదం కానీ ఏమి ప్రస్తుతానికి లేదు ma'am. Tatipudi falls within Vizianagaram district ma'am. అక్కడ కూడా ప్రస్తుతానికి ఎటువంటి సమస్య లేదు ma'am. Next, so this is the rainfall statistics ma'am. మనకి if you observe ma'am, on seventh we had an average of eleven centimeter ma'am. So sorry ma'am, seventh one point one ma'am. On eighth five point six ma'am. Ninth is seven centimeter. Between eighth to ninth we had the highest rainfall ma'am, around thirteen centimeters in these two days ma'am, eighth and ninth of uh, September. Next. Yes ma'am, these are the uh, relief shelters ma'am. Twenty seven shelters మనం ఐడెంటిఫై చేసాం ma'am. Already we can accommodate up to thirty thousand people ma'am. దీన్ని కూడా మనం మ్యాప్ చేయడం జరుగుతుంది మ్యామ్. ప్రజెంట్లీ ఐడెంటిఫై చేసాం కానీ we have not done the detailed mapping exercise. A ward చెందిన వాళ్ళు ఎక్కడ పెడుతున్నాము, అక్కడ ఉన్న సదుపాయాలు ఏంటి, డ్రింకింగ్ వాటర్ ఉందా, టాయిలెట్ ఉందా, అలా డీటెయిల్డ్ ఎక్సర్సైజ్ అనేది ఇంకా జరగలేదు ma'am. Because of want of time. Now within the next week's time we will map how many rooms are there, whether power supply is there, whether drinking water is there, whether running water is there, whether toilets are adequate, lighting is there, power backup ఉందా, ఇవన్నీ కూడా మనము మ్యాప్ చేయడం జరుగుతుంది మ్యామ్. అండ్ ఎక్కడ నుంచి ప్రజలు ఏ రిలీఫ్ క్యాంప్కి వెళ్తారు అనేది కూడా మనము ఫైనలైజ్ చేసుకోవడం జరుగుతుంది. Next, these are the some of the pictures ma'am. This is in Gopalapatnam ma'am. మనము అక్కడ షిఫ్ట్ చేసాము. నైట్ వాళ్ళు పడుకోవడానికి కింద బ్లాంకెట్స్ అదన్నీ కూడా ఇవ్వడం జరిగింది మ్యామ్. ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. ఈ రోజు కూడా కంటిన్యూ చేస్తున్నాం మ్యామ్. ఈ టీమ్ స్టడీ చేశాక వాళ్ళ రిపోర్ట్ని బట్టి మళ్ళీ వాళ్ళు వెళ్ళవచ్చా, ఇంటికి వెళ్ళిపోవచ్చా, లేకపోతే up to which houses, there are row of houses ma'am. First front row ఉంది మ్యామ్, వెనకాల రో ఉంది. సో ఒక్కటి పడిపోతే మిగతా వాళ్ళు కూడా పడిపోయే అవకాశం ఉంది కాబట్టి ma'am, we are asking them to continue to be here ma'am. ఆ స్టడీ చేసి వాళ్ళు సైంటిఫిక్గా రిపోర్ట్ ఇచ్చాక then we will ask them to move back ma'am. Next next this is మనకి జేసీ గారు కూడా విజిట్ చేశారు మ్యామ్. మా ప్రజెంట్ ప్ర ఎక్కడ కూడా సమస్య ఏమీ లేదు మ్యామ్. బోత్ ఎక్స్ మినిస్టర్ గారు అదేవిధంగా ఎమ్మెల్యే గారు కూడా విజిట్ చేశారు. నెక్స్ట్, These are the statistics regarding the damages, ma'am. మొత్తం తొంభై మూడు మంది మనం ఎవాక్యుయేట్ చేసాం మ్యామ్. హౌస్ డ్యామేజ్ అయితే మూడు హౌసెస్ మ్యామ్, రెండు partial, one full damage, ma'am. Cattle losses four.